ముందుగా ఒక మందపాటి గిన్నెను తీసుకొని ఒక కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పుని వేసి బాగా ఒక 2-3 సార్లు వాష్ చేయాలి. ఇప్పుడు 2 కప్పుల నీళ్ళు, 2 కప్పుల పాలు పోసి ఒక అర్ధగంట నానబెట్టాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకోవాలి. దీంట్లో ఒక్క స్పూన్ నెయ్యి వేసి కాగనివ్వాలి. నెయ్యి వేడెక్కంగానే కాసిన జీడిపప్పు వేసి వేయించాలి. ఇది కొద్దిగా రంగు మారుతున్నప్పుడు కాసిన కిస్మిస్ వేసి వేయించుకోవాలి. వాటితో పాటుగా కొబ్బరి ముక్కలను కూడా వేసేయాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అరగంట సేపు నానబెట్టుకున్నాం కదా బియ్యం కడిగి వాటిని పొయ్యి మీద పెట్టి పొయ్యి వెలిగించుకొని అన్నం ఉడకబెట్టినట్లుగా ఉడికించుకోవాలి. ఇలా తెరులుతున్నప్పుడు ఒక్కసారి కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఒక్కసారి ఈ మాత్రం ఉడకపెట్టిన తర్వాత వాటర్ ఉన్నాయి కదా చూసుకోవాలి. ఒకవేళ తగ్గి ఉంటే మాత్రం కాసిన పోసేయండి. అది పాలైనా పర్వాలేదు, నీళ్ళైనా పర్వాలేదు. వాటర్ చూసుకొని పోసుకోండి. మెతుకు ఉడికిందా లేదా కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి.
70% ఉడికింది. ఇంకొక 5 నిమిషాలు ఉడికిచ్చేసేసి దీంట్లో మనం ఈ కప్పు పంచదార, ఒక కప్పుతో బియ్యం పోసుకున్నాం కాబట్టి ఒక కప్పు పంచదార వాడాలి. కాదు నాకు పంచదార వద్దు అనుకునే వాళ్ళు ఒక సగం పంచదార సగం బెల్లం వాడుకోవచ్చు, లేదంటే పూర్తిగా బెల్లమైనా వాడుకోవచ్చు. ఒక్కసారి మూత తీసుకొని ఒక్క పావు చెంచా నెయ్యి దీంట్లో వడ్డించుకోవాలి. ఎందుకంటే మెతుకు అతుక్కుపోకుండా ఉంటుంది, అందుకని పొడి పొడిలాడుతూ ఉంటుంది. 5 నిమిషాలు అయింది కదా. ఇప్పుడు మనం ఈ కప్పు పంచదారని పోసుకోవాలి. ఒకసారి కలబెట్టేసేసి ఇందాక మనం వేయించుకున్నాం కదా కొబ్బరి ముక్కలు, అవి జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసేసి, అలాగే మనం వేయించుకున్నప్పుడు నెయ్యి ఉంటుంది కదా, అది కూడా వేసేసి ఒక్కసారిగా కలుపుకోవాలి. అంతే. ఇప్పుడు మూత పెట్టేసి ఈ నీరంతా ఎగిరిపోయేలాగా ఉడకబెట్టుకోవాలి. మధ్యలో ఒక్కసారి తీసి మూత కలబెట్టుకోండి, ఎందుకంటే మాడకుండా ఉంటుంది. మరి నీరు మొత్తం ఎగరకుండా ఈ మాత్రం సరిపోతుంది, ఎందుకంటే అది మళ్ళీ పీల్చుకుంటుంది కదా. ఇలా మెతుకు మెతుకుగా మీకు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్క 5 నిమిషాలని దీన్ని పొయ్యి మీదే వదిలేసేయండి. అంతే, వేడి వేడి చక్కర పొంగలి సర్వ్ చేసేసుకొని తినేయడమే.